Hello, welcome to Aaradhya simple Telugu వంటలు. ఈరోజు రెసిపీ ఈజీగా tamata pulao ఎలా చేసుకోవాలో చూద్దాం. దీనికోసం ముందుగా ఒక మిక్సీ జార్లో 4 టమాటాలు, 10 పచ్చిమిర్చి కట్ చేసి మిక్సీ పట్టుకొని పక్కన పెట్టుకోండి. ఒక బౌల్లో 1 స్పూన్ నెయ్యి, 1 స్పూన్ ఆయిల్ వేసి కొద్దిగా సాజీరా, ఒక స్టార్, 2 లవంగాలు, ఒక బిర్యానీ ఆకు, కట్ చేసి పెట్టుకున్న 2 ఆనియన్స్, ఒక 2 పచ్చిమిర్చి, కొద్దిగా కరివేపాకు వేసుకోండి. ఇదంతా ఒకసారి చక్కగా కలిపి ఆనియన్స్ కలర్ చేంజ్ అయ్యాక 1 స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయండి. అదంతా మరొకసారి కలుపుకొని హాఫ్ స్పూన్ పసుపు, హాఫ్ స్పూన్ ధనియాల పొడి, హాఫ్ స్పూన్ గరం మసాలా, 1 స్పూన్ మిరియాల పొడి వేసుకోండి. వాటిని చక్కగా కలపండి. అందులోనే మనం మిక్సీ చేసి పెట్టుకున్న టమాటా పచ్చిమిర్చి పేస్ట్ వేసి అడుగంటకుండా కలపండి. 1 స్పూన్ సాల్ట్ వేసుకోండి. మీడియం ఫ్లేమ్లో ఒక 10 మినిట్స్ ఉడకనివ్వండి. ఆయిల్ సపరేట్ అయ్యాక కొద్దిగా కసూరి మేతి వేసుకోండి. అదంతా చక్కగా కలిపి ఈ ప్రాసెస్ అంతా మీడియం ఫ్లేమ్లోనే చేసుకోండి. కడిగి పెట్టుకున్న 1 కప్ బాస్మతి రైస్ వేసుకోండి. నేను ఇక్కడ బాస్మతి రైస్ నానబెట్టలేదు, డైరెక్ట్గా వేసుకున్నాను. రైస్ వేసేసి మంచిగా రైస్ని కలుపుకోండి. 1 కప్ బాస్మతి రైస్కి 1.5 కప్ వాటర్ పోసుకోండి. మీరు రైస్ నానబెట్టినట్లయితే 1కి 1.25 వాటర్ పోసుకోండి. అదంతా కలిపి హై ఫ్లేమ్లో ఉడకనివ్వండి. అంతా ఉడికి వాటర్ అంతా ఇంకిపోయాక మూత పెట్టుకొని మీడియం ఫ్లేమ్లో ఒక 10 మినిట్స్ ఉడకనివ్వండి. తర్వాత మూత తీసి కొత్తిమీర వేసుకొని ఒక 5 మినిట్స్ రెస్ట్ ఇవ్వండి. మిరియాల పొడి వేసుకున్నాను కాబట్టి నేను కారం వేసుకోవట్లేదు. అంతే, ఈజీగా tamata pulao రెడీ. మరిన్ని అప్డేట్స్ కొరకు వీడియోని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you.